Hi friends, welcome to my channel. ఈరోజు ఒక విషయం చెప్దాం అనేసి వచ్చాను. ఈరోజు ఏంటి అంటే, ఏకలవ్యుడికి అసలు బొటన వేలు తెగిపోయిందని అంటారు కదా, గురువుగారు అడిగారు. అది ఎందుకు తెగింది అన్నది ఈరోజు ఒక వీడియో చూశాను, దాంట్లో అద్భుతంగా చెప్పాడు. అది షేర్ చేద్దామనేసి చేస్తున్నా. ఒకరోజు గురువుగారు వాళ్ళ శిష్యుల్ని వేసుకొని అడవికి వెళ్తూ ఉంటాడు. అడవికి వెళ్తూ ఉంటే దారిలో ఒక వేట కుక్క. వేట కుక్క అంటే అది ఎలా ఉంటుందంటే, ఒక ఇప్పుడు పోలీస్ డాగ్ ఉంటుంది కదా, దాన్నే వేట కుక్క అంటారు కదా. ఏ చిన్నది తేడాగా కనపడినా సరే అది వదిలిపెట్టదు. అలాగా అది అడవిలో అది అలా వెళ్తూ ఉన్నప్పుడు దారిలో ఏకలవ్యుడు ఏం చేస్తుంటాడంటే, ఎలా కనపడతాడు, ఒక పులి చర్మం ధరించి నెత్తి మీద ఒక ఇలా వెరైటీ వెరైటీగా కట్టుకుంటారు కదా, కోయోళ్ళు కట్టుకున్నట్టు అలా కట్టుకొని ఉంటే అది అతనికి తేడాగా ఆ కుక్కకి అతను తేడాగా కనపడి ఏకలవ్యుని చూసి అరుస్తూ ఉంటుంది. అరుస్తూ ఉందన్నప్పుడు ఏకలవ్యుడికి కోపం వస్తుంది. కోపం వచ్చి 6 బాణాలని విసురుతాడు. అలాగా 3 బాణాలు కింద నుంచి ఇలా వెళ్తే 3 భాగాలు పైనుంచి ఇలా వచ్చి దాన్ని కుక్క యొక్క మూతిని కట్టేసినట్టు అయిపోతుంది. ఆ కుక్క ఏం జరుగుతుందంటే, ఆ నెమ్మదిగా ఆ కుక్క వెళ్తూ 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 గురువుగారి దగ్గరికి వెళ్ళి కనపడుతుంది. కనపడేసరికి అసలు ఈ అడవిలో ఇంత విలువిద్య ప్రదర్శించేవాడు ఎవరు అనేసి ఎతుక్కుంటూ ఏకలవ్యుడి దగ్గరికి వెళ్ళేసరికి అక్కడ అతన్ని చూసి, ఎవరు బాబు నువ్వు అని అడిగితే, నేను మీ శిష్యుణ్ణి, మీ యొక్క ప్రతిభను ఆధారంగా తీసుకొని నేను విలువిద్య నేర్చుకున్నానని చెప్తారు. చెప్తే అప్పుడు ఆయనకి ఏమనిపిస్తుందంటే, ఇంతటి ఒక కుక్క అనేది దాని స్వభావం అరవడం, అది అలాంటి దాని స్వభావానికి అడ్డుగా బాణం వేశాడంటే రేపొద్దున ఇతను చాలా సమాజానికి ప్రమాదంగా అవుతాడనేసి అన్న ఉద్దేశంతో అతను ఆ విలువిద్య మళ్ళీ ఇంకెక్కడా ప్రదర్శించకూడదన్న ఒక దాంతో ఆయన బొటన వేలుని తీసుకుంటాడు. ఇది తెలియక మనం చాలాసార్లు మనం పుస్తకాల్లో కానీ దేంట్లో కానీ చదువుకున్నప్పుడు ఏమనిపిస్తుందంటే, ఏకలవ్యుడు బొటన వేలుని గురువు తీసేసుకున్నాడు అనేసి అన్నాడు. అక్కడ గురువు తీసుకోలేదు. గురువు అతని యొక్క ప్రవర్తనని చూసి కష్టంగా ఉండి వద్దులే ఇలాంటి ఇంతటి మహోన్నతమైన విద్య ఇతని ప్రవర్తనకి అవసరం లేదన్న ఉద్దేశంతో తీసుకున్నాడు తప్ప గురుదక్షిణతో కాదు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.